యాక్చువల్లీ సమీర్ గారు వెయిట్ లాస్లో జాయిన్ అయ్యారు, ఆన్లైన్లోనే జాయిన్ అయ్యారు అనమాట. సో చెప్పండి సమీర్ గారు, మీరు ఎంత వెయిట్ ఉన్నారు మీరు ఫస్ట్ జాయిన్ అయినప్పుడు?
నేను almost hundred and fourteen point five ఉన్నాను జాయిన్ అయినప్పుడు.
ఓకే ఓకే మీరు ఎంత తగ్గారు ఇప్పుడు? అంటే మీరు టోటల్గా ఎన్ని డేస్ చేశారు? Twenty four days,
yeah, అంటే నా ట్వంటీ ఫోర్ అంటే నేను ten kgs ten ten to eleven kgs twenty four days twenty four days అంటే this was amazing.
twenty four days yes
నాకు ఫస్ట్ ఫస్ట్ ఫైవ్ డేస్లోనే సిక్స్ కేజీస్ తగ్గాను. ఎప్పుడైతే ఫైవ్ డేస్లో సిక్స్ కేజీస్ తగ్గానో then I thought there is something in this diet which I should continue అని. లేదంటే నేను ఐదు రోజులకి ఆపేసేవాడిని, నేను రిజల్ట్ రాకపోయి ఉంటుంటే. బట్ I continued because ఈ ఫైవ్ డేస్లో సిక్స్ కేజీస్ అంటే it's not a joke కదా. సో ఈ ట్వంటీ ఫోర్ డేస్లో I took off another six kgs. So ultimate I felt. And నేను చాలా డైట్స్ చేశాను, different different diets, even keto I tried, వేరే వేరే అందరూ చేశాను డైట్, బట్ రిజల్ట్ నాకు అంత కనిపించలేదు. ఇది చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది చాలా ఫాస్ట్ రిజల్ట్ ఉంది, రిజల్ట్ డెఫినెట్గా ఉంది, ఫాస్ట్ ఉంది result, which is good for us. And నాకు ఫెటీగ్ కానీ, నాజియా ఫీలింగ్ కానీ, లేకపోతే ఒక వీక్నెస్ లాగా కానీ I didn't feel అది. యాక్టివ్గా ఉంది, చాలా యాక్టివ్గా ఉంది and I'm fit and fine, I'm feeling light and కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది తప్ప I never felt యాక్టివ్ యాక్టివ్గా అనిపిస్తుంది.
యాక్టివ్గా అనిపిస్తుంది డైట్లో. సో మీకు ఈ డైట్ చేసేటప్పుడు ఏమైనా అంటే చేసుకోలేకపోవడం, రెసిపీస్ చేసుకోలేకపోవడం,
But as it is follow అవ్వాలి కదా, అదొకటే. యాజ్ is అంటే నైట్ టెన్ ఓ క్లాక్ పడుకోవాలి కంపల్సరీ అన్నారు, అది అది మాత్రం నా వల్ల కాలేదు. అది అయితే నేను ఫాలో, అది అయ్యి ఉంటే ఇంకా లాస్ అయ్యేది అంటున్నారు మరి వెయిట్ లాస్, బట్ అదొకటి నా వల్ల.
యాక్చువల్లీ మన స్లీప్ మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట వెయిట్ అనేది.
Ten o'clock sleeping I I could not do, rest all అన్నీ చేశాను తప్ప అదొకటే I could not do. Maybe అది కూడా మెల్లమెల్లగా ట్రై చేస్తాను.
ఓకే, ఇప్పుడు ట్వంటీ ఫోర్ డేస్ అయిపోయింది కదా, ఒక ఫైవ్ టు త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ అవుతారు సమీర్ గారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ సేమ్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాము.
ఎస్,
ఇతను ఇప్పుడు తగ్గిన వెయిట్ కూడా.
సో my ఇప్పుడే ఈ వీడియోలోనే చెప్తున్నాను, my target is eighty, going back to eighty, seventy eight to eighty, ఎయిటీకి వెళ్ళాలి అని. అది ఎన్ని రోజులు పడుతుంది అనేది I don't know, let me tell you when I when I go down. Yeah, thank you, thank you, thank you so much, thanks a lot.
Thank you సమీర్ గారు.